నీకేం కాదు సార్, సాయంత్రం కొంచెం తెచ్చా సార్.
బా నేనంతా తల కనపడుతుంది బా. బో
మొన్న పెట్టి వీడియో నాకు రాలే.
హలో అండి, హాయ్ అండి. పొద్దున్నే గుడ్ మార్నింగ్ అండి అందరికీ. రెడ్డిని స్కూల్కి పంపించేదానికి అంత వంట చేస్తున్నాను అనమాట. ఇక్కడ దోశ వేస్తున్నాను. దోశ నల్లగా ఉంది అనుకోకండి, ఉద్దివేలు మా ఉద్దివేలు కదా, ఇంకే కొంచెము కలర్ తేడా అనమాట. ఉద్దివేలు ఎక్కువ వేసినాను, ఏమవుతుందో దోశ బా. దోశ వేసినప్పుడల్లా నాకు ఇది ఒక భయం అనమాట. ఒక దోశ బాగా వచ్చింది అనుకో ఇంకా బాగా వచ్చాయి, ఒక్కటి ఇంకా లేదంటే ఇంకా దోశలే రావు. పిండి బియ్యం తక్కువ వేసినా ఉద్దివేలు ఎక్కువ వేసినట్టున్నా. ఏ వేదాంత్, శనక్కాయల పచ్చడి దోశ అంటే ఇంట్లో శనక్కాయల పచ్చడి ఉంటుంది అనమాట. శనక్కాయల పచ్చడి దోశ. మా చిన్నోడికి కొంచెం మోషన్స్ అవుతున్నాయి.
కదా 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 కదా.
నిన్నైతే నేను ఎలాంటి వీడియో తీయలేదన్నమాట, వాడితోనే సరిపోయింది. వాడిని ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ వేయించుకున్నాను అనమాట. తగ్గకపోతే రామ్మ ఒక ఇంజక్షన్ వేస్తా అన్నాడు అనమాట. తొడుక్కోవాలి ఇట్టే పడుకో, పల్లి పల్లిపోతాను. అప్ప వేస్తాను తిందు. తీననా తీననా, కీస్ తీసుకోపో పదాం.
పెద్ద కదా, పెద్ద కదా, పెద్ద కదా.
తీసి తీసి
దోశ వస్తుందన్నమాట.
కదా కదా.
పాలు తాగుతుంటే పాలు వస్తున్నా. ఇస్తూ ఇస్తూ ఏం కాదు.
తగ్గుతాడు ఇచ్చాడు.
తబ్బాకు నాన్న, తబ్బాకు మేఘ తబ్బాకు చూస్తాండి ఊరికే. కనపడతానా నేను? బొమ్మ కనపడుతుంది. ఏ రెడ్డి తోముగా తీయొద్దు నాన్న. అప్ప తీసి చూపిద్దాం, అప్ప చూపిద్దాం.
రసం కూడా లేదు.
అప్ప నీకే, అన్నకు మళ్ళీ వెచ్చా. నీకు అప్ప వెచ్చ తింటా ఉండి అన్నకు స్నానం చేపించా.
ఒకసారి రసం కూడా లేదు.
రసం
లేదు తింటలో.
చూడండి, శనక్కాయల పచ్చడి.
Wow wow.
Wow wow, శనక్కాయల పచ్చడి లెజెండ్. Wow wow. మీకు ఏది ఇష్టం రెడ్డి కూర?
శనక్కాయ పచ్చడి, దోశ, అన్నము, శనక్కాయ పచ్చడి.
రోజు శనక్కాయల పచ్చడే, రోజు శనక్కాయల పచ్చడే నీకు.
నేను శనక్కాయ పచ్చడే వేసుకుని పోతా రోజు.
ఊరా డైరెక్ట్ రా మేడానికి రా, లేచి కూర్చొని వచ్చి తిందిరా, లేచి తిను.
తిని తిని ఇంజక్షన్ కానట్టు ఖచ్చితంగా తినాలి. మళ్ళీ పట్టుకున్నాను తీపించి ఇంజక్షన్.
అప్ప తిను, డైరీ వేసుకొని తిను. అప్ప డైరీ వేసుకొని తిను. లెట్టిన్ కూర్చుంటావు, లెట్టిన్ కూర్చుంటావు, లెట్టిన్ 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 బ్రెడ్ వచ్చాది.
బుద్ధి బుద్ధి.
కూర్చొని ఇంక తినప్ప నువ్వు అన్న ఇద్దరు. నేను క్యారీ పెడతా, తినండి. నీకు బా ఎలా హెల్మెట్ అందుకు తీసుకో.
ఒకటే దోశ.
ఒక్కటే వేచలేరా స్వామి? ఒక దోశ వేస్తాలే నీకు ఈడ 10.
మిరపకాయలు వేయప్ప.
ఆ?
మిరపకాయలు బ్యాగ్లో.
వేసుకో పో బా, నాకు టైం అవుతానులే, పో. దో కట్టెల బ్యాగు. దో దో దో. ఆ?
కుమ్మరించడట.
నేను కుమ్మరీలేను, వేసుకో.
ఫస్ట్ కింద పోయి.
ఈ కింద వేయాలనా? మిరగాయలు వాళ్ళ సార్ వాళ్ళకి అన్నీ తీసుకుపోతున్నాడు అనమాట. పటు. కింద పెట్టు, కారం అంత పైకి ఎత్తాను. వాడు పక్కన పెట్టుకోవాడు, తగులుతాడు. నువ్వు అప్ప తినిపోరా, పోయి అప్ప తినిపో అన్నకాడ. కట్టుకుంటావా దారం? ఆ, కూర్చొని తిను. ఇంకో దోశ వచ్చా. ఏ ఈయన నా అబ్బికి కూడా కొంచెం. ఒరే తుంచిరా, నీ మీద ఎచ్చాడు.
అది.
అద్ది నాన్న కొంచెం.
అది.
అద్దిరా కొంచెము.
అది తండ్రి తీసుకోరా.
తీసుకోరా, నీకు తోలు ఇచ్చా, నీకేం బాగా. ఓ ఉండు ఉండు ఉండు, నేను ఎత్తుకుంటలే. నాన్న పోతున్నాడు పా, నువ్వు బండ్లు ఎక్కొద్దు పా రెడ్డి పాను. ఈడెక్కాలని ఎక్కు ఎక్కు రెడ్డి ఎక్కు. ఆడికి లేరా వాడు, ఆడపోతున్నాడు. అదే ఆడ దిగుతాడు చూడు.
అద్దో ఆడే దిగుతా, చిన్నగా దిగు. నువ్వు మళ్ళీ వదిలే, బాయ్ చెప్పు నాన్నకు. మళ్ళీ వచ్చాడు అంట్లాడు అన్న. కూర్చో కూర్చో, నల్లపాకు బావా నువ్వు కొడదాంలే. ఉండు. వీడు తీయాలని వీడియో, ఈయన బాధ వీడు.
మా చిత్తాన్ని మా మామ
దవ్వని చెప్పి ద పెద్దమ్మ. ఆటో పోతా చూడు, ఆటో.
ఆట ఆట ఇది ఆటలు తీయాలి.
అద్దో
ఏంటి ఆటలు పోయేది?
అట్టే తీరా పైకి చూపి. ఆటో పోతాను రా, పక్కకు రా. అదే నువ్వే తీసిలే అన్న, తీసి నీకు ఇచ్చాడు, తీసి చూపి. తేరా వీడు చూస్తాడు.
కట్.
పట్టుకో, పట్టుకొని తీ.
కొత్త పోతుంది పాపం.
చూపి అవ్వాను,
పోవాను. ఏమో నేను పడతా.
అవ్వ హాయ్ చెప్పు అను.
ఫోటో తీస్తున్నాడు.
వీడియో తెచ్చాడు ఆయన.
ఫోటో తీయమను. అదే ఫోటో పడింది.
వీడు తీయాలని నేను బాధ, ఎప్పుడు సెల్లు కావాలంటాడు. హాయ్ చెప్పు మేఘా, హాయ్ చెప్పు. వాడిని హాస్పిటల్లో చూపించుకొని వచ్చా అనమాట, ఇంజక్షన్ వేయించుకొని వచ్చా. వేసినా అంటే వా అన్నాడు కొంచెం. ఇంకా ఐరన్ చేయాలి బట్టలు, బట్టలు అన్నీ ఉతకాలి, ఇంకా ఇంట్లో పని అంతా చేసుకోవాలన్నమాట. నిద్రపిచ్చి పని అంతా చేసుకుంటే మళ్ళీ వీడు లేచాడు, వీడిని ఎత్తుకో ఉండాలి. నిన్నంతా అయితే నేను ఒక్క షార్ట్ కానీ ఏ వీడియో కూడా తీయలేదన్నమాట అసలు. వీడు ఇంకా నిన్న కొంచెం డల్గా ఉన్నాడు, ఈ రోజన్నా కొంచెం హుషారుగా ఉన్నాడు అనమాట. మన ఛానల్లో మేము రెడ్డెమ్మకొండ పోయింది ఫుల్ వీడియో అయితే నేను ఆల్రెడీ నిన్న ఈవినింగ్ అయితే అప్లోడ్ చేశానండి. సూపర్ అనమాట. ఎవ్రీ వన్ ప్రతిదీ తీసి షేర్ చేశాను అనమాట. మీకు చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి షార్ట్ కింద కూడా లింక్ అయితే నేను ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాట్లాడు. గుడ్లకు మాట్లాడుతున్నా
మాట్లాడాలమ్మా.
మషినమ్మ కోడిగుడ్లు కారం చేసుకొని మార్చుకొని వచ్చి తిని కూర్చోంది బాగా నిమ్మలంగా. ఏం లేచినాయడా, ఏం కలిగే,
ఏందని మున్నాళ్ళు అయితే సత్తానా?
ఏం గుల్లలా?
ఏందంత బొబ్బ అంటున్నాడు అబ్బా.
బొబ్బ ఉండదులే, మట్టి ఎందుకు రుద్దుకో, మట్టి గుల్లలైనా ఉంటాయి.
నేను పట్టుకున్నా కాదు, ఏందో కాకర బొబ్బ అన్నాడు.
తాగడపు బట్టలేచాది, ఇంత ఎడల్పు లేచాది.
ఏమో
తాగడపు కాదు గుల్లలే ఏంటో. మట్టి ఎందుకు చెప్పులు వేసుకున్నా అంటే ఇడిచినాక బాగా కడుక్కుంటాండు.
బాగా నీళ్ళు పోకుండా బాగా సబ్బేసి నొక్కుతాను ఇప్పుడు.
సబ్బు వేసుకొని రుద్దుకో, షాంపూ వేసుకొని రుద్దుకోంగా.
నీళ్ళు.